మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. TR creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. సో వీక్లీ కొంచెం లేట్ అయింది, ఏమనుకోవద్దు. సో యాక్చువల్గా దసరా నవరాత్రులు అమ్మవారికి సేవ చేసుకుంటా కొంచెం అసలు బిజీలో పడిపోయి 10 రోజులు అలా అలా నడిచిందో కూడా తెలియదు. కొంచెం చాలా బిజీ బిజీగా గడిపోయింది అమ్మవారి సేవలో. అలాగే అసలు వీక్లీ అన్న సంగతి కూడా నేను కొంచెం మర్చిపోయాను జనరల్గా. సో ఈ వారం ఈ అక్టోబర్ మాసంలో అక్టోబర్ మాసం మొదలైంది. అలాగే 5వ తారీఖు నుంచి మనకి మెయిన్గా 11వ తారీఖు వరకు కూడా ద్వాదశ రాశుల వారికి రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయండి అనేది చూద్దాం. ఈ వారం మనం చూస్తే కనుక మేజర్ ట్రాన్సిటల్ చేంజెస్లో బుధుడు తులారాశిలోకి మారడం మనం గమనించవచ్చు ఇక్కడ. అదేవిధంగా ఇక్కడ శుక్రుడు కూడా గురువారం నుంచి నీచ స్థానంలోకి వస్తున్నారు. శుక్రుడు కూడా నీచ స్థానంలోకి వస్తున్నారు. ఇక అలాగే ఈ రాశికి సంబంధించి మేజర్గా మనం చూస్తే కనుక కుంభం, మీనం, మేషం, వృషభం, సో ఈ రాశుల మీదుగా చంద్రుని యొక్క సంచారం ఉంది మెయిన్గా ఇక్కడ. కాబట్టి ఈ మనం మెయిన్గా చూసినట్టయితే కనుక చంద్రుని యొక్క సంచారం కుంభం, మీనం, మేషం, వృషభం 4 రాశుల మీదుగా ఉంది. ఇక శని రవుల సంసప్తం జరుగుతూ ఉంది. ఇది మేజర్గా మనం తీసుకోవాల్సిన విషయం. గురువు గారు మిథున రాశిలో ఉన్నారు, సింహరాశిలో కేతువు, అలాగే కన్యారాశిలో రవి శుక్రుల యొక్క సంచారం, తులారాశిలో కుజ బుధుల యొక్క సంచారం నడుస్తూ ఉంది. రాహు కుంభరాశిలో ఉన్నారు, శని మీనరాశిలో సంచారంలో ఉన్నారు. మొత్తంగా ఈ విధమైన గ్రహస్థితి ఆధారంగా ద్వాదశ రాశుల వారికి సంబంధించి రాశి ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి ఏంటి ఈ వారం అనేది చూద్దాం మనం. మకర రాశి వారికి సంబంధించి చూద్దాం. మకర రాశి వారికి సంబంధించి చూస్తే కనుక ఈ రాశి తృతీయంలో శని, భాగ్యంలో శుక్రుడు, దశమంలో బుధుడు, మొత్తంగా 3 గ్రహాల యొక్క అనుకూలత ఉంది. 2, 3, 4, 5 స్థానాల మీదుగా చంద్రుని యొక్క సంచారం ఉంది. సోమ మంగళ రెండు రోజులు కూడా ఈ రాశి వారికి అనుకూలంగా ఉంది.
సో అలాగే వారం ప్రారంభం మనం చూస్తే కనుక ద్వితీయ స్థానం నుంచి చంద్రుని యొక్క సంచారం ఈ రాశి వాళ్ళకి కనిపిస్తూ ఉంది. మనకి ఈ రాశికి సంబంధించి ద్వితీయ స్థానంలో చంద్రుని యొక్క సంచారం, అలాగే రాహు యొక్క సంచారం కూడా ఉంటాం. కాబట్టి ఫైనాన్షియల్గా పొజిషన్ ఎలా ఉంది ఏంటి అనేది మకర రాశి వాళ్ళకి ఆర్థిక ధనపరమైన విషయాల్లో మనీ ఫ్లో వస్తుందా, మనీ నిలబడుతుందా, వచ్చిన మనీ అలాగే ఖర్చు అవుతుందా, సో ఇలాగ కొంచెం వీళ్ళు దాని మీద ఫైనాన్షియల్ విషయాల మీద కొంచెం కాన్సన్ట్రేట్ చేయటం అనేది చాలా అవసరం. సోమ మంగళవారాల్లో చూస్తే తృతీయ స్థానంలో చంద్రుని యొక్క సంచారం. సో చాలా వరకు మీరు వెళ్ళే రూట్ మారుతుంది. సో రోజు ఒక రూట్లో వెళ్ళటం, సో అక్కడ ఏదో ఇబ్బంది వచ్చి నెక్స్ట్ ఇంకో రూట్లో మారాల్సి రావడం, లేకపోతే సమ్ ప్లేస్ చేంజెస్, ఇలాంటివి ఏవో కొన్ని కొన్ని సెట్ బ్యాక్స్ అనేవి జరిగే ఆస్కారాలు ఉంటూ ఉంటాయి. సో దీని నిమిత్తం జనరల్గా కష్టపడేదానికంటే మీరు ఇంకొంచెం ఎక్కువ ఎఫర్ట్, మోర్ ఎఫర్ట్ అనేది పెట్టాల్సి వచ్చే ఆస్కారాలు మనకి కనిపిస్తూ ఉంది. సో అలాగే బుధ గురువారాల్లో చూస్తే కనుక చతుర్థ స్థానంలో చంద్రుని యొక్క సంచారం, ఈ రాశికి మేజర్గా చతుర్థ స్థానంలో చంద్రుని యొక్క సంచారం ఉన్న ఆ రాశి అధిపతి కుజుడు మళ్ళీ దశమ స్థాన సంచారంలో ఉంటున్నారు. చాలా వరకు ఇన్నర్ పీస్, మానసిక ప్రశాంతతను ఎప్పుడు వదిలేసా అనేటట్టు మానసిక ప్రశాంతతని పక్కన పెట్టి మన ఇక్కడ ప్రొఫెషనల్ లైఫ్లో జాబ్ గురించిన విషయాల్లో ఎక్కువగా మనకి ప్రతిదీ కూడా యాక్షన్ ఓరియంటెడ్గా ఆవేశంగా ఉంటా ఉంటుంది. సో కాబట్టి మన మానసిక ప్రశాంతతని వదిలేసి జాబ్ చేస్తున్నాం అన్న ఫీలింగ్ ఉంటా ఉంటుంది జనరల్గా. శుక్ర శనివారాల్లో మనం చూస్తే కనుక పంచమ స్థానంలో చంద్రుని యొక్క సంచారం ఈ రాశి వాళ్ళకి జనరల్గా ఆ రాశి అధిపతి శుక్రుడు నీచులోకి వచ్చి ఉన్నారు ఇక్కడ. అయితే నవమస్థానంలో నీచులో ఉన్నారు జనరల్గా ట్రాన్సిట్లో. అయితే ఇన్వెస్ట్మెంట్స్ వైజ్ కానీ కొన్ని కొన్నిసార్లు ఏదైతే మీకు ఈ రాశి వాళ్ళకి సంబంధించి ఇన్వెస్ట్మెంట్స్ విషయాల్లో అయినా సంతానపరమైన విషయాల్లో అయినా ఇక్కడ మేజర్గా ఏంటంటే కొన్ని కొన్నిసార్లు ఈ భాగ్యస్థానంలోనే రవి యొక్క సంచారం ఉంది, ఆల్రెడీ నీచ శుక్రుని యొక్క సంచారం కూడా ఉంటుంది. కాబట్టి money stabilization, financial stabilization, so వచ్చిన డబ్బులు వచ్చి నిలబడేదాకా కూడా సో ఇక్కడ కొంతవరకు ఈ శుక్రుడి యొక్క నీచ సంచారం వల్ల ఏంటంటే ఎక్స్పెన్సెస్ కొంచెం పెరగటం కావచ్చు, మనీ ఫ్లో కొంచెం తగ్గడం కావచ్చు వ్యాపారంలో అయినా ఇన్వెస్ట్మెంట్స్లో అయినా. సో ఇలాంటి కొన్ని కారణాలు మనకు కనిపిస్తూ ఉన్నాయి.
సో అలాగే ఈ రాశికి మెయిన్గా ఇక్కడ ద్వితీయంలో ఉన్న రాహు ఓ పక్క ఆర్థికపరమైన విషయాల్లో, ఫైనాన్షియల్ స్టెబిలిటీకి సంబంధించిన విషయాల్లో కొంచెం కేర్ తీసుకోవాలి. ఓ పక్క మళ్ళీ ద్వితీయంలో గురుడు కూడా ఉన్నారు. ఈ రాశి వాళ్ళకి సంబంధించి అనవసరంగా కొలీగ్స్తోనో, సిబ్లింగ్స్తోనో, తోబుట్టువులతోనో అకారణంగా ఏదో ఒక డిస్ప్యూట్ ఇలాంటివి మకర రాశి వాళ్ళకి ఎదురవుతూ ఉంటాయి. సో ఎక్స్పాన్షన్ ప్లానెట్ ఎప్పుడైతే షష్టమ స్థానంలో వెళ్తూ ఉంటారో సో గురుడి వల్ల చాలా వరకు ఇక్కడ కొంత toughness in job, lack of cooperation your coworkers వాళ్ళ నుంచి. సో అలాగే అష్టమ స్థానంలో కేతు యొక్క సంచారం కాబట్టి ఇక్కడ మంగళ శనివారాలు కొంచెం జంటనాగులు ఉన్న చోట పాలాభిషేకం చేయటం కానీ, కేజింపో శనగలు ఎల్లో క్లాత్ గురువారం పూట దానం అవ్వటం కానీ, దేవానాంచ ఋషినాంచ గురు నవగ్రహ శాంతి మంత్రం చదవటం కానీ, రాహు కేతువుల యొక్క ఆరాధన చేసుకోవటం, ఫలాస పుష్ప సంకాసం, అలాగే అర్ధకాయ మహావీరం, ఈ రెండు నవగ్రహ శాంతి మంత్రాలు కూడా చదువుకోవటం మకర రాశి వాళ్ళకి చాలా మంచిది. ప్రజెంట్ ఉన్న పరిస్థితుల్లో గురుబలం అయితే లేదు కాబట్టి ఈ రాశి వాళ్ళకి సంబంధించి మ్యారిటల్ మ్యాచెస్ చూసే విషయంలో కావచ్చు, వ్యాపారపరమైన విషయాల్లో కావచ్చు, వృత్తి రిలేటెడ్గా కూడా శాలరీ హైక్స్ ఎక్స్పెక్ట్ చేయడం కంటే ఎవడు కూడా మన మీద ఏలెత్తి చూపించకుండా ఉంటే చాలు అనేటట్టు పరిస్థితులు ఉంటా ఉంటాయి ఇక్కడ.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.